ప్రస్తుత రాజకీయాల్లో విలువలు లేవు. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీనే మనది. ఇందుకు నీతి నియమాలు అనవసరం. మనం ఏ పార్టీలో ఉన్నాం, ఎన్ని కోట్లు సంపాదించాం, మన అక్రమాలకు ఏ పార్టీ అనుకూలంగా ఉందో అదే మన పార్టీ అంటున్నారు ప్రస్తుత రాజకీయ నేతలు. గత ఐదు సంవత్సరాల పాలనలో YCP లో నేతల తీరు చూస్తే ఇదే కదా రాజకీయం అనక తప్పదు. అక్రమాలకు హద్దులే లేవు. అందిన కాడికి దండుకోవడమే, అడ్డు వచ్చిన వారిని దండించడమే. వారి టార్గెట్ కోట్ల రూపాయలు సంపాదించడమే. ఆ ఐదు సంవత్సరాలు సాగిన పాలనలో ప్రజా సమస్యలు ఎలా ఉన్నా నాయకుల జేబులు మాత్రం నిండాయి. చివరకు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో YCP ఘోర పరాజయం, అధినేత జగన్కు భారీ Shock తగిలింది. నూట యాభై ఒక్క స్థానాల నుంచి కేవలం పదకొండు స్థానాలకే ప్రజలు పరిమితం చేశారు. దీంతో జగన్కు మైండ్ బ్లాక్ అయింది. ఆ Shock నుంచి ఇప్పటికీ Jagan బయటకు వచ్చినట్లు కనిపించడం లేదు. ఎందుకంటే Jagan మాట్లాడుతున్న తీరును చూస్తే ఎవరికైనా అదే అనిపిస్తుంది. కొత్త ప్రభుత్వం వచ్చిన నలభై ఐదు రోజుల్లో ముప్పై ఆరు హత్యలు, వందలాది దాడులు జరిగాయని రాష్ట్రపతి పాలన విధించాలని Jagan గొంతెత్తి గోల చేస్తున్నాడు. అంతేకాదు, Governor కు ఫిర్యాదు చేశారు. మరో అడుగు ముందుకు వేసి Delhi వెళ్లి ధర్నా చేపట్టారు. Jagan తీరును చూసి సొంత పార్టీ నేతలే ఇది కరెక్ట్ కాదని బయటకు చెప్పలేకపోయినా లోలోపల మదనపడుతున్నారు. ఇంక మనం ఈ పార్టీలో ఉండలేం, వేరే దారి చూసుకుందాం అంటున్నారు YCP నేతలు. ఇప్పటికే TDP, Janasena పార్టీలో చేరేందుకు క్యూ కడుతున్నారు. దీనిని బట్టి చూస్తే YCP కొద్ది కాలంలోనే ఖాళీ అవుతుందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. అధికారానికి దూరం కావడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ను ఒక్కొక్కరుగా వీడుతున్నారు. గత వారం రోజుల్లో ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలు ఆ పార్టీకి రాజీనామా చేసినట్లు ప్రకటించారు. గుంటూరు జిల్లా పొన్నూరు నుంచి గత ఎన్నికల్లో గుంటూరు పార్లమెంటు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయిన కిలారి రోసయ్య వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేశారు. ఈయనకు గుంటూరులో Shopping malls, ఇతర వ్యాపార సంస్థలు ఉన్నాయి. వీటిని కాపాడుకోవాలంటే TDP లేదా Janasena లోకి వెళ్లక తప్పదు. గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యేగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు పనిచేసిన మద్దాల గిరి వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో గుంటూరు వెస్ట్ నుంచి TDP అభ్యర్థిగా గెలిచారు. తర్వాత వైఎస్ఆర్సీపీలో చేరి ఆ ప్రభుత్వానికి మద్దతు తెలిపారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉండగా తనకు కావలసిన పనులను చక్కబెట్టుకున్నారు. సుమారు ఏడు వేల కోట్ల విలువైన పెండింగ్ బిల్లులను కూడా క్లియర్ చేయించుకున్నారని ఆ పార్టీ వర్గాల్లో చర్చ సాగుతోంది. గుంటూరులో ఈయనకు జ్యూట్ మిల్లు పరిశ్రమ ఉంది. తన ఆస్తులను కాపాడుకోవాలంటే వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేయడం తప్ప వేరే మార్గం లేదని పలువురు సన్నిహితుల వద్ద చెప్పినట్లు టాక్ ఉంది. ప్రస్తుతం వైఎస్సార్సీపీలో ఉన్న ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు, రోసయ్య కలిసి TDP కానీ Janasena లో కానీ చేరేందుకు ప్రయత్నాలు కూడా చేసుకుంటున్నట్లు ఆ పార్టీ వర్గాల్లో చర్చ సాగుతోంది. తెలుగుదేశం పార్టీ వారు ఇప్పటి వరకు వేరే పార్టీల నుంచి వచ్చిన వారినెవ్వరినీ చేర్చుకోలేదు. అయితే రోసయ్య ప్రయత్నాలు ఎంతవరకు లభిస్తాయో చూడాలి. ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు గతంలో TDP లో కీలక నేతగా ఉన్నారు. దీంతో నేటికి TDP నేతలతో సత్సంబంధాలు కొనసాగిస్తూనే ఉన్నారని, ఈ నేపథ్యంలో ఇరువురు TDP లోకి వెళ్లేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారని చర్చ సాగుతోంది. అంతేకాదు, TDP Janasena తలుపులు తెరిస్తే YCP నాయకులంతా జంపు చేసే అవకాశముంది. ఇదే జరిగితే YCP అధినేత Jagan పరిస్థితి ఏమిటి? ఇలా జరుగుతుందని తెలిసే పార్టీని, నేతలను కాపాడుకునేందుకు అధికార పార్టీపై విమర్శలు చేస్తూ తరచూ పార్టీ నేతలతో సమావేశాలు నిర్వహిస్తున్నారు అంటున్నారు పలువురు నేతలు. అయితే సంవత్సర కాలంలో YCP ఉండదని, కాంగ్రెస్లో విలీనం చేయవచ్చన్న అభిప్రాయం కూడా వ్యక్తం చేయటం విశేషం.